గుడివాడ అంటే ముందుగా గుర్తొచ్చేది కొడాలి నాని. రాజకీయాల్లో గుడివాడలో నానికి తిరుగులేదు, ఎదురు లేదు, ఆయనకి బెదురు లేదు. ఖచ్చితంగా ఆయనకి సీటు గ్యారంటీ అనుకుంటున్న టైంలో రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. ఈసారి గుడివాడ నుంచి వేరే అభ్యర్థిని ఎంపిక చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే ప్రచారం జోరుగా సాగుతుంది. దీనికి కారణం ఏంటి అంటే వైసీపీ ఉపాధ్యక్షుడిగా ఉన్న జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు ఉన్న హనుమంతరావుకి తాజాగా సీఎంఓ నుంచి పిలుపొచ్చిందని ప్రచారం జరుగుతుంది. దీంట్లో ఇప్పటికే గుడివాడలో హనుమంతరావు ఫ్లెక్సీలు కూడా వెలిసిపోవడం ఒక రకంగా కొడాలి నాని గారికి షాక్ తగిలిందని చెప్పాలి. కాకపోతే ఓటమి ఎరుగని నాయకుడు కొడాలి నాని వరుసగా 4 సార్లు 2 దశాబ్దాలు ఎమ్మెల్యేగా ఆయన కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా తనకే మళ్ళీ సీట్ వస్తుందనే ధీమా కూడా ఆయనలో ఉంది. ఎందుకంటే ఇంకా సీట్ గ్యారంటీ అనే వాళ్ళని లాస్ట్లో అనౌన్స్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్న నేపథ్యంలో. అయితే ఇక్కడ ప్రధానంగా ఈసారి కొన్ని సామాజిక వర్గ ఈక్వేషన్స్ నేపథ్యంలో ఈసారి కమ్మ ప్లస్ కాపు అన్న ప్రయోగంతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. అక్కడ కమ్మ అభ్యర్థిగా వెనిగండ్ల రాముని ఎంపిక చేసింది. ఇక కాపుల మద్దతు Janasena రూపంలో ఉంటుంది కాబట్టి కొన్ని లెక్కలేసి టీడీపీ ఇప్పుడు వెనిగండ్ల రాముని దించుతుంది. అర్ధబలం అంగబలం కూడా ఆయనకు దండిగా ఉన్నాయి కాబట్టి కొడాలి నానికి చెక్ పెట్టాలంటే ఇటువంటి వ్యక్తే కరెక్ట్ అనేది. సో ఇటువంటి నేపథ్యంలోనే వైసీపీ కూడా తన ఆలోచనను మార్చుకుంటుందా, కొడాలి నాని బదులు హనుమంతరావుని అభ్యర్థిగా ప్రకటించబోతుందా అనేది. ఎందుకంటే అక్కడ బలమైన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి గుడివాడలో అత్యధికంగా కాపుల ఓట్లు ఉంటాయి కాబట్టి ఆయన వైసీపీ ఓటు బ్యాంకు, ఆయన ఎస్సీ మైనార్టీ ఓట్లని అన్నీ కలుపుకుంటే ఖచ్చితంగా ఆయన గెలుపు సాధ్యం అనేది ఒక సోషల్ ఈక్వేషన్స్ నేపథ్యంలో అభ్యర్థిని మార్చే అవకాశం ఉంటుంది అనే అంచనాలు అయితే వేస్తున్నారు. మరి అది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ మరి ఈ ఈక్వేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే మరి కొడాలి నాని పరిస్థితి ఏంటనేది చూడాలి. కానీ చాలామంది చెప్తున్నమాట కొడాలి నానికే ఫైనల్ అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంటుంది, ఆయన అయితే మార్చే సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యరు అనేది. మరి చూడాలి ఏం జరుగుతుంది.